Welcome to big bang, this is Satish. ఏపీలో మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. వాలంటీర్లు చొక్కా మడిచి యుద్ధానికి సిద్ధం కావాలని సీఎం జగన్ అన్నారు. మరోవైపు జగన్ ప్రభుత్వం కూలిపోతుందని చంద్రబాబు, పవన్ అంటున్నారు. ఓ పుస్తకావిష్కరణ సభలో జగన్ టార్గెట్గా వ్యాఖ్యలు చేశారు. ఇక 54 రోజులే సమయం ఉందంటూ కామెంట్ చేశారు. వాలంటీర్లు చొక్కా మడత పెట్టాలన్న సీఎం జగన్ వ్యాఖ్యలకు అటు చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. ప్రజలు, టీడీపీ, జనసేన కార్యకర్తలు జగన్ కుర్చీనే మడత పెడతారని చంద్రబాబు అన్నారు. బాబు, పవన్ వ్యాఖ్యలపై వైసీపీ స్పందన ఏంటి? big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న వెంకటరెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, అధికార ప్రతినిధిగా ఉన్న రామకృష్ణ ప్రసాద్ గారు విజయవాడ నుంచి డిబేట్లో జాయిన్ అవుతున్నారు. నిన్న అటు వాలంటీర్లు చొక్కా మడత పెట్టి రథసారథులై పనిచేయాలి, ఇది ఒక యుద్ధం, దీనికి సైన్యమై ఉండాలంటూ సీఎం జగన్ మాట్లాడటం, వెంటనే ఒక పుస్తకావిష్కరణ సభలో రేపొద్దున్న జగన్ కుర్చీన మడత పెట్టడానికి ప్రజలు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడటం, వాళ్ళిద్దరు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చంద్రబాబు కూటమి ఎదుర్కొనేందుకు మన సేవా సైన్యం వచ్చే 2 నెలలు ఓ యుద్ధానికి సిద్ధం కావాలి అని అడుగుతా ఉన్నాను. ఈరోజు పేదవాడి భవిష్యత్ కోసం నిలబడడానికి మీరు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. మీ మీదకు పదను పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది.
ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, చొక్కా చేతులు మడత పెడతారని. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
రైట్, వెంకటరెడ్డి గారు, అటు చొక్కా మడత పెట్టాలి, మొత్తం సైన్యమే పని చేయాలని నిన్న వాలంటీర్లకు వందనం సభలో ముఖ్యమంత్రి మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. దానికి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కౌంటర్ విన్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే 10TV ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారాలు.
Good morning.
Jaganmohan Reddy గారు, మేము ఎన్నికల యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మనం పేదల తరపున అండగా నిలబడ్డాం, పేదలకు మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వంగా మనం ఉన్నాం. సో మనం ఇంకా 2 నెలల ఎన్నికలు, 2 నెలల లోపే సమయం ఉంది. సో మీరందరూ చొక్కా స్లీవ్స్ మడతపెట్టి ఎస్ పేదలకు మేము అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి, ఏదైతే ప్రభుత్వానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆయన చెప్తే, దానికి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మరి ఎక్కడ నొప్పి వచ్చిందో, ఎక్కడ ఇబ్బంది వచ్చిందో ఆయన కుర్చీలు మడత పెట్టేసి మా మీద ఏదో చేస్తారని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కుర్చీని మడత పెట్టేస్తేనే కదా ఆ కుర్చీ తీసుకెళ్లి హైదరాబాద్లో ఇంట్లో వేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి కొడుకుని ఆల్రెడీ మంగళగిరిలో మడత పెట్టారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి రాజ్యసభలో 0 సీట్లతో ఉన్నటువంటి సీట్లు కూడా మడత పెట్టేశారు. ఇప్పుడు ఒక్క సీటు కూడా లేదు. తెలుగుదేశం 1982లో ఏర్పడితే ఇప్పుడు 44 సంవత్సరాలు. ఈ 44 సంవత్సరాల్లో 0 సీట్లు రాజ్యసభలో. రేపొద్దున లోక్సభలో కూడా అదే 0 అయ్యిద్ది, అదే అసెంబ్లీలో కూడా రేపొద్దున 0 అయ్యిద్ది. అంటే ఉన్నటువంటి 1-2 సీట్లు కూడా మడత పెట్టేసి ఆల్రెడీ ప్యాక్ చేసి మళ్ళీ మిమ్మల్ని హైదరాబాద్ పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఆల్రెడీ కుప్పంలో నీ సీటు మడతడిపోతుంది కాబట్టి నువ్వు కుప్పానికి కూడా పరిగెత్తా ఉన్నావు. ఇన్ని సంవత్సరాల్లో కుప్పంకి ఎప్పుడు పరిగెత్తలా. సో ఎవరు కుర్చీని ఎవరు మడత పెట్టారు, ఎవరు మడత పెడితే ఆ కుర్చీని తీసుకెళ్లి ఎక్కడ ఉంటున్నారు అనేది ఆల్రెడీ పబ్లిక్ 2019 ఎన్నికల్లో తీర్పు ఇచ్చింది.
Okay.
మళ్ళీ కొత్తగా ఏదో మీరంట, మళ్ళీ ఇంకోళ్ళు ఎవరు జనసేన అంట. సో మళ్ళీ మీకు తోడు ప్రజలు అసలు మీ వైపు ఎప్పుడున్నారు? మీరు జనసేన కలిసే ఉన్నారు కానీ ప్రజలు మీ వైపు లేరు కదా. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అన్నింటిలో ఒక్క గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు మినహాయిస్తే ప్రతి ఎన్నికల్లో మీకు ఉన్న కుర్చీలు కూడా, అంటే ఉన్న సర్పంచులు, అంతకుముందు మీరు గెలిచిన సర్పంచులు కావచ్చు, అంతకుముందు మీకు ఉన్నటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, అంతకుముందు మీరు ఉన్నటువంటి ఎంపీటీసీలు కావచ్చు, అవన్నీ మడత పెట్టేసి మీకు వెనక్కి ఇచ్చేసి ఆ కుర్చీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూర్చోబెట్టారు కదా.
Okay.
So మళ్ళీ మీరు ఏదో కొత్తగా మడత పెడతారు అని అంటే ఎవరిని మడత పెట్టారు, ఎవరిని మడత పెడితే ఎవరెళ్ళి ఈరోజు ఢిల్లీ చుట్టూ తిరుగుతా ఉన్నారు? 10 రాజకీయ పార్టీలతో పొత్తుల కోసం ఎవరెళ్ళి ఈరోజు వాళ్ళ కుర్చీలు వెనకాల పడతా ఉన్నారు, వాళ్ళ కుర్చీల కింద ఆ కాళ్ళ దగ్గర వెళ్ళి ఎవరు కాలబేరానికి వెళ్తా ఉన్నారు ఈరోజు కనపడతా ఉంది. మేము ప్రజల పక్షాన ఉన్నాం, మేము ఏ రాజకీయ పార్టీలతో పొత్తులు లేవంటున్నాం.
Okay.
మేము ప్రజలకి ఏదైతే ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులను అడుగుతాం. సో ప్రభుత్వంలో పనిచేసే అందరినీ కూడా ప్రభుత్వానికి మద్దతు అంటాం. అలానే వాలంటీర్లు కూడా ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య సేవ చేస్తున్నటువంటి వాళ్ళు.
Okay.
సో వాళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని ఇంకా వివరిస్తూ ఎస్ ఈ ప్రభుత్వంలో ఇంత మంచి జరిగిందని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని ముఖ్యమంత్రి గారు నేను స్పష్టంగా చెప్పారు.
ఓకే. రామకృష్ణ ప్రసాద్ గారు, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీని గత ఎన్నికల్లో మడత పెట్టేశారు. ఇప్పుడు కొత్తగా కుర్చీ మడత పెట్టేదేమీ లేదు. ప్రజలందరూ మడత పెట్టాలంటున్నారు. అదే ప్రజలు కదా తెలుగుదేశం పార్టీని మడత పెట్టారు. ఇది నిన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు మీ పార్టీ అధినేత స్పందనకు మళ్ళీ వైసీపీ రియాక్షన్.
నమస్కారం సతీష్ గారు, మీకు మిత్రులు అలాగే వెంకటరెడ్డి గారికి, 10TV వీక్షకులందరికీ నమస్కారం.
రామకృష్ణ గారు
ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్య భగవానుడి పూజ సందర్భంగా అందరికీ కూడా మూల విరాట్కి అందరికీ కూడా మన అందరి వీక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు ఒకటి చూస్తే వారు చెప్పారు, ఇప్పుడు మా మడత పెడుతున్న దాని మీద ఆల్రెడీ గత ఎన్నికల్లోనే మా కుర్చీని మడత పెట్టేశారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మా కుర్చీని మడత పెట్టిన సందర్భంగా మీకు వచ్చిన అవకాశాన్ని మీరు రాష్ట్రాన్ని మడత పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. అది ఇక్కడ పరిస్థితి. అందుకని మరలా తిప్పి మళ్ళా మీ కుర్చీని మడత వేయాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ. ఇది అందుకనే నిజమే మేము ఓటమి చెందాం కాబట్టి మీకు అధికారం వచ్చింది. మీకు వచ్చినటువంటి అధికారాన్ని దౌర్జన్యం వైపు, మీకు వచ్చిన అధికారాన్ని యుద్ధం వైపు, మీకు వచ్చినటువంటి అధికారాన్ని దాడుల వైపు, వీటి వైపు మళ్లించి రాష్ట్రాన్ని మడత పెట్టేశారు. ఇవాళ రాష్ట్రం పరిస్థితి, రాజధానిని మడత పెట్టేశారు, అభివృద్ధిని మడత పెట్టేశారు, సంక్షేమాన్ని మడత పెట్టేశారు, నిరుద్యోగాన్ని పెంచేసి పూర్తిగా ఉద్యోగులు మడత పెట్టేశారు, ఆ యువకులను మడత పెట్టేశారు, శాంతి భద్రతలను మడత పెట్టేశారు. ఈ మడత పెడతాం అనేది అన్ని రంగాల్లో రైతులను మడత పెట్టేశారు, దళితులను మడత పెట్టేశారు, బలహీన వర్గాలను మడత పెట్టేశారు. కాబట్టి రాష్ట్రమే మడత పడిపోయే పరిస్థితి ఈ రోజు. ఇక రాష్ట్రం ఏంటంటే అడ్రస్ లేనటువంటి, చిరునామా లేనటువంటి పరిస్థితికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చి మడత పెట్టేశారు. అందుకని ఈ రోజు మీకు మళ్ళా కుర్చీలు మడత పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. మీరు చొక్కాలు మడత పెట్టి చొక్కాలు ఉప్పు తీసుకుని లేదంటే గుండీలు ఉప్పు తీసుకుంటే ప్రజలు రెడీ అయిపోయారు మీ కుర్చీలు మడత పెట్టి మిమ్మల్ని ఇంటికి పంపించడానికి అని చెప్పి చెప్పుకునేటువంటి మాట. కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రతి దగ్గర జరుగుతా ఉంది. ఉదాహరణ, నిన్న జరిగినటువంటి సభ ఏంటండి? నిన్న జరిగినటువంటి సభ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వం మీద, ఒక ప్రభుత్వం చేసినటువంటి పాలన మీద, ప్రభుత్వం చేసినటువంటి ఒక పాలన మీద విధ్వంసం, ఆ విధ్వంసం మీద ఒక పుస్తకం రిలీజ్ అయినటువంటి సందర్భం, సంఘటన దేశ చరిత్రలో మొట్టమొదటిసారి. దానిలో నేను పూర్తిగా పుస్తకాన్ని చదవలేదు కానీ దానిలో నిన్న మాట్లాడిన వక్తల ప్రకారం 185 అధ్యాయాలు ఉన్నాయని చెప్పారు. 185 సంఘటనల్ని దానిలో ఉదయించారని చెప్పారు. ఒక్కటి కాదని వీళ్ళని చెప్పమనండి ఆ పుస్తకాన్ని తీసుకుని చదివి. నేను చాలా సార్లు రెండు అడిగాను. ఈ రాష్ట్రంలో ఒక 1000 కోట్ల రూపాయలు భవిష్యత్ అవసరాల కోసం ఈ 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏమైనా ఖర్చు పెట్టిందా అని అడిగాను. లేదా ఏదైనా ఒకటి భవిష్యత్ అవసరాల కోసం, భవిష్యత్తు నిధిలాగా ఒకదాన్ని ఫ్యూచర్ పర్పస్ కోసం ఏదైనా ఖర్చు పెట్టారా అన్నాను. ఇంతవరకు ఒక్కటి చెప్పలేకపోయారు 5 సంవత్సరాల్లో. లేదా రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలలో కేంద్రంతో మీరు పోట్లాడా, కొట్లాడా, మాట్లాడా ఒకటన్నా చేయగలిగారా అని అడిగాను. దీనికి సమాధానం లేదు. ఆఖరికి నేను ఈ రోజు ఇంకోటి, ఈ రోజు ఈ పుస్తకం సందర్భంగా ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో, ఈ అంశాలు ఏదైతే పొందుపరిచినాయో నేను కూడా చదవలా, వెంకటరెడ్డి గారు కూడా చదివి ఉండరు. దానిలో పొందుపరి ఇది నిజం కాదు అని చెప్పి మళ్ళీ మీరు డిబేట్ పెట్టండి, రేపు ఎల్లుండో ఆవులు ఎల్లుండో, ఇది నిజం కాదు అని చెప్పి ఒకదాన్ని నిర్ధారించమనండి, ఒక విషయాన్ని నిర్ధారించమనండి.
ఓకే sir.
రాజధాని లేకుండా చేసినటువంటి మాట అబద్ధమా? ప్రజావేదిక కూల్చేసినటువంటి మాట అబద్ధమా? లేదా ఒక దళిత డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ చేసినటువంటి మాట అబద్ధమా? లేదా ఒక డాక్టర్ సుధాకర్ కు సంబంధించి మాస్క్ అడిగితే అతనిని ఒక పిచ్చివాడిగా ముద్రేసి అతని అంతం చూసినటువంటి మాట అబద్ధమా?
Okay.
అంటే దానిలో ఏమున్నాయో ఇవన్నీ పొందుపరిచి ఉంటారని నేను భావిస్తా ఉన్నాను. వీటన్నిటిని తీసుకుని వాళ్ళు అందుకనే ఆ విధ్వంసకరమైనటువంటి పాలన కొనసాగించి ప్రభుత్వం మీద అటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని మడత పెట్టేసినటువంటి ఈ వైఎస్ఆర్ పరాచక పాలనని మడత పెట్టాల్సిన రోజు వచ్చింది.
Okay okay
అందుకని ఒక కుర్చీ మడత పెట్టే రోజు వచ్చింది.
రైట్ right. ఇప్పుడు రామకృష్ణ ప్రసాద్ గారు ఉదహరించిన సంఘటనను నిన్న చంద్రబాబు నాయుడు కూడా వేదిక మీద మాట్లాడారు. ఈ సంఘటనలు అన్నీ ఈ 5 ఏళ్లలో చోటు చేసుకున్నాయి. ఫస్ట్ టైము రాష్ట్రంలో ఈ తరహాగా అరాచకాలు జరిగాయని, లేదంటే ఇంత విధ్వంసం ఉందని ఒక పుస్తకం రావటం ఇదే తొలిసారని నిన్న చంద్రబాబు కూడా అన్నారు.
పుస్తకాన్ని అది ముందు మడిచి ఆ పుస్తకాన్ని అక్కడ పెట్టుకోమని చెప్పండి, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే పుస్తకం వేశారంట విధ్వంసం అని. అసలు విధ్వంసం అంటే ఏంటి సార్? 3 పంటలు పండేటటువంటి పచ్చటి పొలాలని ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా ఉండి తన రాజకీయ స్వార్థం కోసం, తన ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం 33,000 ఎకరాలు 3 పంటలు పండేటటువంటి భూముల్ని లాక్కొని, ఒకవేళ ఎవరైనా భూములు ఇవ్వనంటే వాళ్ళని బెదిరించో లేదంటే ఆ పొలాలని తగలబెట్టడం, అది కదా విధ్వంసం. ఆ పుస్తకంలో పై పేజీలో అది వేయాలి కదా, పొలాలను తగలబెట్టినవి, 3 పంటలు పండే భూములు ఎట్లుండేవి, ఆ 3 పంటలు పండేటప్పుడు ఉన్న ఇది పొలాలు ఎలా ఉన్నాయి, అది పైన ఫోటో వేసి నాడు అలా ఉండేది, నేడు ఈ పొలాలు ఉండే భూమిని ఏ విధంగా తయారు చేసాం బీడు భూములుగా, అది కదా వేయాల్సింది, అది కదా విధ్వంసం. రెండో అంశం వచ్చేటప్పటికి
అంటే అక్కడ రాజధానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒప్పుకుంది కదా. విపక్ష నేతగా చంద్రబాబు విపక్ష నేతగా అసెంబ్లీలోనే ఆమోద ముద్ర వేశారు, తీర్మానానికి అనుకూలంగా మాట్లాడారని.
సార్ ఒక్క మాట మళ్ళీ సార్, సెప్టెంబర్ 4, 2014 ఆ రోజు హైదరాబాద్లో అసెంబ్లీ ఉంది. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు రాజధాని మీద చర్చ జరగలా, చర్చ జరగకుండా డైరెక్ట్ గా ప్రకటన జరిగింది. ప్రకటన జరిగినప్పుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, మీరేంటి చర్చ జరగకుండా డైరెక్ట్ గా ప్రకటన చేసేశారు అంటే, అప్పుడు ఆ రోజు స్పీకర్ గా కోడెల శివప్రసాద్ గారు అవకాశం ఇవ్వకపోతే చెప్పారు, సరే 30,000 ఎకరాలు ప్రభుత్వం ముందు దగ్గర పెట్టండి, ప్రభుత్వం ముందు దగ్గర పెడితే ఏదైతే మధ్య తరగతి వాళ్ళకి, దిగువ మధ్య తరగతి వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి మనం తక్కువ రేటుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
ఓకే.
కానీ మీరు చేసింది ఏంటి? ఆ రోజు మీరు ప్రకటన చేసింది విజయవాడ కేంద్రంగా రాజధాని. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంది విజయవాడ కేంద్రంగా రాజధానికి ఒప్పుకున్నారు.
కానీ మీరు సెప్టెంబర్లో చెప్పింది విజయవాడ కేంద్రంగా రాజధాని, అది 3 నెలల తర్వాత పరిగెత్తుకుంటూ 29 గ్రామాల రాజధానికి వెళ్ళింది.
Okay
అంటే విజయవాడ నుంచి 29 గ్రామాలకు వెళ్ళింది. అంటే హైదరాబాద్ రాజధాని అనుకుంటే వికారాబాద్కి ఎంత దూరం ఉందో, ఎంత తేడా ఉందో.
okay okay
కొత్త నగరాన్ని కడతా ఉన్నప్పుడు మేము వ్యతిరేకించాం, అమరావతి శంకుస్థాపనకు కూడా రాలా. రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఎవరు నాశనం చేశారు? ఉంటేనే కదా నాశనం చేయడానికి.
okay.
ఇప్పుడు ప్రజావేదిక అంటే అది అక్రమ కట్టడం, ఖచ్చితంగా కోల్చాల్సిందే.
అంటే ప్రజావేదికను కూల్చేశారు, ఆ కూల్చేసిన డెబ్రిస్ని కూడా అలాగే ఉంచారు.
మీరే కదా సార్.
అంటే నేను నాకు ప్రతి సందర్భంలో అది కనబడాలి, నేను దాన్ని చూసి మదన పడాలి అని ఆ తరహాగా ఇక్కడ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని నేను చంద్రబాబు కామెంట్ చేశారు.
అయినా కూడా మదన పడుతున్నాడా? అయినా కూడా మదన పడుతున్నాడా? చేసిన తప్పుకి ఎదురు కనపడుతున్నా అయినా కూడా ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు దానికి రిలీజ్ అయ్యారా? ఇదే మీరు నోయిడాలో ఇదే అక్రమ కట్టడం ఏదైతే ఆ భవనం కూల్చమని చెప్పి కోర్టు తీర్పిస్తే ఇదే తెలుగుదేశం వాళ్ళు వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నారు కదా సార్, బ్రహ్మాండంగా అది కూలుతున్నటువంటి ఫోటోలు.
ఓకే.
మరి ఇక్కడ అక్రమ కట్టడాన్ని కూలుస్తుంటే ఇదేదో విధ్వంసాన్ని మాట్లాడితే అలా. రెండోది రాష్ట్రాన్ని మడత పెట్టారంటున్నారు. ఎవరు సార్ మడత పెట్టింది? మీ ఈనాడు దినపత్రికలు రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో 100 కోట్ల డబ్బులు మాత్రమే ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి, తెల్లారితే శాలరీలు ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి అప్పులు కూడా పుట్టవని చెప్పి సాక్షాత్తు మీ మాజీ మంత్రిగా చేసిన యనమల రామకృష్ణుడు మాట్లాడిన స్టేట్మెంట్. అంటే మీ రాష్ట్రాన్ని పూర్తిగా మడతెట్టేసి వెళ్ళిపోయారు.
ఓకే okay.
రాష్ట్ర ఖజానాన్ని దోచేసుకొని తీసుకొని వెళ్ళి హైదరాబాద్ లో విలాసవంతమైనటువంటి భవనాలు కట్టుకోవటం, ఉన్నటువంటి ఖజానాని దుబారా ఖర్చు పెట్టడం, ఇవన్నీ చేసి మీరు వెళ్ళిపోతే దాన్ని గాడిలో పెట్టి జిఎస్డిపి వృద్ధి రేటు పెరిగితే రాష్ట్రం విధ్వంసమైనట్ట, పారిశ్రామిక వృద్ధి రేటు పెరిగితే రాష్ట్రం విధ్వంసమైనట్ట, 4 పోర్టులు కడుతుంటే రాష్ట్రం విధ్వంసమైనట్ట, ఏదైతే 10 ఫిషింగ్ హార్బర్లు కడుతుంటే రాష్ట్రం విధ్వంసమైనట్ట, 6 fish land సెంటర్లు కడుతుంటే రాష్ట్రం విధ్వంసమైనట్ట, 3 పారిశ్రామిక కారిడార్లు వస్తే రాష్ట్రం విధ్వంసమైనట్ట, 13 రాష్ట్రాలు ట్రై చేస్తే బల్క్ ట్రక్ పార్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే రాష్ట్రం విధ్వంసం అయినట్ట, 15,004 గ్రామ సచివాలయాల నిర్మాణాలు జరుగుతా, 10,778 వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల నిర్మాణాలు జరుగుతా, 10,112 వైఎస్ఆర్ ఏదైతే డిజిటల్ లైబ్రరీ నిర్మాణాలు జరుగుతూ ఉంటే, హెల్త్ క్లినిక్లు 10,000కు పైగా నిర్మాణాలు జరుగుతూ ఉంటే ఇది రాష్ట్రం విధ్వంసం అయిపోయినట్లంట.
Okay okay okay. Okay.
ఈ రోజు పేదవాడికి కడుపు నిండా తిండి పెడతా వాళ్ళకు కూడు గుడ్డ ఏదైతే మనం అంటామో దాంట్లో 31,000 మందికి ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఏదైతే ఇల్లు నిర్మిస్తా ఉంటే రాష్ట్రం విధ్వంసం అయిపోయిందంట.
Okay.
ఏదైతే మీరు స్కూళ్ళని నాశనం చేసేస్తే ఈ రోజు 17,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడులో భాగంగా 56,000 స్కూల్స్ ని డెవలప్ చేస్తా ఉంటే ఇది విధ్వంసం సృష్టించినట్టంట.
Okay okay.
17 medical కాలేజీలు తీసుకొని వస్తే రాష్ట్రం విధ్వంసం అయిపోయినట్టంట. రాష్ట్రం ఎక్కడ విధ్వంసం కాలేదు సార్, తెలుగుదేశం పార్టీ పూర్తిగా విధ్వంసం అయిపోయింది.
Okay
రాజ్యసభలో ఎలా 0 సీట్లకు పరిమితం అయిందో రేపొద్దున అసెంబ్లీ కానీ పార్లమెంట్ లో కూడా ఒక్క సీట్ రాకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు
okay. Ramakrishna Prasad గారు, రామకృష్ణ ప్రసాద్ గారు,
సార్
రైట్ రైట్.
లేకుండా వెళ్ళబోతుంది కాబట్టి అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారని
సతీష్ గారు,
రాష్ట్రంలో ఎక్కడ విధ్వంసం జరగలేదు, తెలుగుదేశం పార్టీ విధ్వంసం అయిపోయింది.
చెప్తా ఉన్నా
చేసిన అభివృద్ధి అలాగే కొన్ని పారామీటర్స్లో చూపిస్తున్న ప్రగతి తెలుగుదేశం పార్టీ కనిపించటం లేదా? ఇది వెంకటరెడ్డి గారు అడుగుతుంది.
ఇప్పుడు రాజధాని గురించి వాళ్ళ నాయకుడు అంగీకరించాడు, మాట తప్పాడని చెప్పి చెప్పారు. రాజధానిని తీసుకెళ్లిపోయి ఎక్కడో పెట్టేసేసి చెప్పారు అని చెప్పి చెప్పారు. 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ని వాళ్ళు అది ఎందుకు పెట్టారని చెప్పి అన్నారు.
సార్.
33,000 ఎకరాలు కావాలని ఆయనే చెప్పారు.
విజయవాడకి కాదు సార్, విజయవాడకి అమరావతికి 10 కిలోమీటర్లు ఉందా, 30 కిలోమీటర్లు ఉందా?
30,000 ఎకరాలు. 30,000, ఒక నిమిషం వినండి, మీరు మళ్ళీ మాట్లాడు.
Okay okay, let him.
మీరు 30,000 ఎకరాలు కావాలని చెప్పారు శాసనసభలో.
Okay.
30,000 ఎకరాలు వచ్చిన తర్వాత ప్రభుత్వ భూమి ఇంకో భూమి అనే దానికి అక్కడ ఎంత ప్రభుత్వ భూమి ఉంది, లేదంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి కాకుండా తీసుకొచ్చి ఏదో చేశారు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మాట మీద ఇచ్చారు. అది చేసిన వాళ్ళందరినీ రోడ్లకి ఈడ్చి చేసింది విధ్వంసం కాక ఏమంటారండి? దాన్ని 3 రాజధానులు అన్నారు, 5 రాజధానులు అన్నారు, 6 రాజధానులు అన్నారు, ఇప్పుడు 4 అంటున్నారు, రేపు పొద్దున 6 అంటారు, 8 అంటారు. అసలు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన దాన్ని విధ్వంసం కాకుండా ఏమంటారండి? ఇప్పుడు ఈయన మాట్లాడినటువంటి గణాంకాలన్నీ నిజాలో అబద్ధాలో అనేది అది పరిశీలిస్తే తెలుస్తుంది. కానీ మనం పరిశీలించకుండానే తెలిసేదేంటి? పరిశీలించాల్సిన అవసరం లేకుండా తెలిసేదేంటి? రాజధాని లేకుండా రాష్ట్రాన్ని చేసినటువంటి విధ్వంసం కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. ఇప్పుడు వెంకటరెడ్డి గారి ఊళ్ళో పెద్ద బిల్డింగ్ కట్టాను అని అంటే మీరు నేను వెళ్ళి చూసి వస్తేనే తెలుస్తుంది.
ఎందుకు సార్ మీరున్న ఊర్లో లేదా గ్రామ సచివాలయం?
కానీ కళ్ళ ముందు కనపడతా ఉంది కదా, కళ్ళ ముందు కనపడతా ఉంది కదా.
ఒక్క నిమిషం రామకృష్ణ గారు, సూటిగా అడుగుతున్నా, మీరున్న ప్రాంతంలో గ్రామ సచివాలయం ఉందా లేదా?
కాదు, నేను అనేది నేను చెప్తున్నా, ఒక నిమిషం.
రైతు భరోసా కేంద్రం ఉందా లేదా?
ఇప్పుడు మీకు రెండు ఈ రోజు వాళ్ళని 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 కూలీ మీ
హెల్త్ క్లినిక్ ఉందా లేదా? స్కూల్ బాగు చేశారా లేదా? డిజిటల్ లైబ్రరీ వచ్చిందా లేదా? కొత్తగా పాల కేంద్రం వచ్చిందా లేదా?
Okay.
YCP కూలీలను చేసి, వినండి వెంకటరెడ్డి,
కాదు సార్, ఇవన్నీ మీ దగ్గర కళ్ళకు కనపడుతున్నాయి కదా ప్రతి గ్రామంలో.
Okay okay.
YCP కూలీలను చేసి వాలంటీర్లని వాళ్ళతో అన్ని తప్పులు చేపిస్తా, వాళ్ళతో 5,000 రూపాయలు ఇచ్చి
సార్ వాళ్ళ కూలీలు అనొద్దు, దయచేసి చెప్తున్నా. వాళ్ళు సేవ చేసేటటువంటి వారధులు.
మీకు చేసుకుని ఇవాళ మీరు పిలిచి వాళ్ళని, ఇదో వెంకటరెడ్డి గారు వినండి వినండి వినండి
మీకు కష్టం వచ్చినా, నాకు కష్టం వచ్చినా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి ప్రజలకు కష్టం వచ్చినా 50 ఏళ్ళకి వచ్చి ఒక వాలంటీర్ వాళ్ళ కూలీలు అనొద్దు సార్, దయచేసి విత్డ్రా చేసుకోండి.
Okay okay ఓకే.
సతీష్ గారు ఒక నిమిషం వినండి, వినమనండి, అతను వినమనండి,
వాళ్ళు సేవ చేసేటటువంటి వారధులు, కూలీలు ఏంటి సార్ నాకు అర్థం కాల.
వినమనండి వినమనండి.
మీకు 2 పత్రికలు 3 ఛానళ్ళు కూలీలుగా పనిచేస్తున్నారేమో,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
మీరు కూలీలను చేసుకుని మీరు వాళ్ళని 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 మీ అవసరాలకు
వాలంటీర్లు మాత్రం సేవకులు. దయచేసి వాళ్ళ సేవను గుర్తించండి.
రైట్ రైట్. రామకృష్ణ ప్రసాద్ గారు, వాలంటీర్లను కూలీలను సంబోధించడం పైన వైసీపీ
ఉపయోగించుకుంటా మీ ఇష్టానుసారంగా వాళ్ళని వాళ్ళని
ఎవరింట్లో కూలీలు సార్ వాళ్ళు? నాకు అర్థం, కూలీలు ఏంటి?
అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. వాళ్ళు సేవకులు,
వాళ్ళు
అంటే
వాళ్ళు
సేవకులు, గౌరవ వేతనం
వాళ్ళు
సారథులు అంటున్నారు.
అందుకుంటున్నారు.
సేవకులుగా నియమించామని చెబుతా 5,000 రూపాయలు 5,000 రూపాయలు ఇచ్చి
వాళ్ళు కాలారు పైగా సేవ చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. మీలాగా వాళ్ళు ఫ్రాడ్ చేయట్లా.
రైట్ రైట్ రైట్, ఒక్క నిమిషం.
5,000 రూపాయలకి కూలీ దొరుకుతున్నాడా సార్? 5,000 నెలకి 5,000 రూపాయలకి కూలీ దొరుకుతున్నాడా?
మీ దృష్టిలో కూలీలు వాళ్ళు.
నెలకి 5,000 రూపాయలకి కూలీ దొరుకుతున్నాడా సేవకుడా? వీళ్ళ సేవకుడు, వీళ్ళ వైసీపీ వాళ్ళ యొక్క పార్టీకి బానిసలను చేసుకుని
ఒకసారి ప్రజలను కూడా గమనించమని చెప్తా ఉన్నా, వాలంటీర్లు అంటే వీళ్ళ దృష్టిలో గోనె సంచులు మోసేవాళ్ళు కూలీలు.
Okay
Telugu Desam అహంకార ధోరణి ఎలా ఉందో చూడమని చెప్తా ఉన్నాం.
వాళ్ళని ఈ రోజు యుద్ధానికి సిద్ధమని చెప్పి పైకి కాలర్లు మరిచి గుండీలు ఇప్పదీసి పోరాటానికి రండి అని చెప్పని శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తా వాళ్ళని నేరస్తులను కూడా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
okay okay. Okay
ఏం సార్, చొక్కా మడత పెడితే శాంతి భద్రతల సమస్య తలెత్తిద్దా?
నిరుద్యోగుల యొక్క అవసరాలను అడ్డం పెట్టుకుని, నిరుద్యోగుల యొక్క అవసరాలను
okay
కుర్చీ మడత పెడితే శాంతి భద్రతల సమస్య తలెత్తిద్దా?
అడ్డం పెట్టుకుని వీళ్ళు చేసే
ఓకే.
కాదు సార్, చొక్కా మడత పెడితే శాంతి భద్రతల సమస్య తలెత్తిద్దా? ఏడో తీసుకొని వచ్చి కుర్చీని తీసుకొని వచ్చి ఒక ఆయుధాన్ని తీసుకొని వస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తిద్దా?
ఏంటి కాదు, మీరు చేసినటువంటిది వాళ్ళని సేవకుల పేరు మీదుగా చేర్చుకుని
ఏ ఏం మాట్లాడుతున్నారు సార్?
Okay.
వాళ్ళకి 5,000 రూపాయలు కాకరికి కూలి కూడా గిట్టుబాటు కావట్లేదు. కూలికి వెళ్లే వారి కూడా ఎంత వస్తా ఉందో ఎంత వస్తుందో ఒకసారి పరిశీలించండి.
Okay
sir,
నెలకు 5,000 రూపాయలు ఇచ్చి మీ
okay.
సేవకి ఉద్యోగానికి మీకు తేడా తెలియదు,
వైసీపీ పార్టీకి రేపు ప్రభుత్వానికి కాకుండా బానిసలను చేసుకుని
ఓకే ఓకే.
సేవకి మీకు
వాళ్ళ యొక్క
అంటే
ఉద్యోగానికి తేడా తెలియదు.
అవసరాలని, వాళ్ళ యొక్క నిరుద్యోగం యొక్క పరిస్థితిని అడ్డం
రామకృష్ణ ప్రసాద్ గారు, రామకృష్ణ ప్రసాద్ గారు,
ఇంకా చూడండి ఎంత అహంకారం
పెట్టుకుని మీరు
రామకృష్ణ ప్రసాద్ గారు, రామకృష్ణ ప్రసాద్
అంటే వాళ్ళకి, వాళ్ళ దృష్టిలో వాలంటీర్లు
చేసేటువంటిది అంతా కూడా
గారు, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
అంటే కూలీలు అంట.
రామకృష్ణ ప్రసాద్ గారు, నిన్న వాలంటీర్లకు వందనం సభలో గతంలో పవన్ కళ్యాణ్ వాలంటీర్లను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలని అటు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. ఇప్పుడు మీరు వాళ్ళని కూలీలు అంటున్నారు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథులు అంటుంది. రెండోది, చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే, తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న పథకాలు రద్దుకు ఆమోద ముద్ర వేసినట్టే, ఈ విషయాన్ని మీరు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలని నిన్న సీఎం ఒక కామెంట్ చేశారు, వాలంటీర్లకు పిలుపునిచ్చారు.
ఏమని సార్, ఏమని
మీరు చంద్రబాబు నాయుడుకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఓటు వేస్తే ఇప్పుడున్న పథకాల రద్దుకు ఆమోద ముద్ర వేసినట్టే, మీకు అందుతున్న పథకాలకు మీకు మీరే ఆమోద ముద్ర వేసినట్టే అంటూ ఈ మాటను ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి వాలంటీర్లు అంటూ ఒక కామెంట్ చేశారు.
అది ఇప్పుడు ఏమి అదే సార్, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది అటువంటిది వాస్తవాలని అంగీకరించి చర్చిని జరగనివ్వకుండా ఉండటమే. సంక్షేమ పథకాల్లో 2014-19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం ఎవరెవరికి ఎంత ఇచ్చింది, వీళ్ళు ఎంత ఇచ్చారు. బలహీన వర్గాలు తీసుకోండి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బడ్జెట్ లో సంబంధించినటువంటిది కేటాయింపులు కానీ లేదంటే అమలు కానీ, కార్పొరేషన్లకి కేటాయించి కేవలం పదవులు ఇచ్చి కుర్చీ కూడా లేకుండా చేసినటువంటి విధానం కానీ, లేదా దళితులకు సంబంధించినటువంటి వాటికి సంబంధించి కానీ, మైనారిటీలకు సంబంధించి కానీ సంక్షేమ పథకాలలో ఆఖరికి పేదవాడికి 5 రూపాయలకు పెట్టేటువంటి అన్నాన్ని కూడా తీసేసి, కక్ష సాధింపు 5 రూపాయలకి పెట్టేటువంటి అన్నాన్ని కూడా తీసేసి ఈ విధంగా చూద్దాం సంక్షేమ పథకాలకి.
ఓకే.
అందుకనే సంక్షేమ పథకాలు అన్ని కూడా కోతలేసి బలహీన వర్గాలకి, మనం ఎస్సీలకి, మైనారిటీలకి అన్ని కూడా వేసి దాన్ని ప్రచారం చేస్తా ఉన్నారు. ఇందాక నుంచి చెప్తా ఉంది అదే, వాళ్ళని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తా.
ఓకే.
కార్యకర్తలను కూడా, కార్యకర్తలు లేరు కదా, వైసీపీకి కార్యకర్తలు లేరు, గ్రౌండ్
ఓకే.
సార్ పొద్దు పొద్దున్నే ఏం సార్ ఈ
లో పనిచేసే వాళ్ళు లేరు,
ఓకే.
కామెడీలో?
ఎక్కడా కూడా వాళ్ళకి ఉన్నదో దౌర్జన్యం చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎంతంటే తక్కువ, అసలు ఎక్కడన్నా ఉందండి 5,000 రూపాయలకి మనిషి దొరికితే పరిస్థితి ఉందా సతీష్ గారు ఎక్కడన్నా?
రామకృష్ణ గారు. Okay. Right right right. Okay Venkatareddy గారు, రామకృష్ణ ప్రసాద్ గారు ఒక్క నిమిషం సార్,
వాళ్ళని ఎంత దయనీయంగా 5 సంవత్సరాలు ఎంత దయనీయంగా
సతీష్ గారు ఒక మాట ఆయన
రామకృష్ణ ప్రసాద్ గారు ఒక్క నిమిషం,
వాడుకున్నారండి వీళ్ళు.
అన్నదాన్ని కన్క్లూడ్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అంటే 5,000కు కూలీలు కూడా దొరికే పరిస్థితి లేదు, వాలంటీర్లను ఒక కూలీలుగా వాడుకుంటున్నారు, వాలంటీర్లు కూలీలను రామకృష్ణ ప్రసాద్ గారు అన్నారు ఒకటి. రెండోది నిన్న sir sir
కూలీలు కాదు సార్ నేను చెప్పేది Satish గారు, ఇక్కడ ఒక మాట, కూలీ కూడా ఇవ్వకుండా కూలీల కంటే దారుణంగా వాడుకుంటున్నారు. కూలి కూడా కూలికి వెళ్తే ఎంత వస్తుందండి రోజుకి?
ఓకే okay ఓకే
వాళ్ళకి 5,000 ఇచ్చేది రోజుకి, నెలకి.
అంటే ఇప్పుడు మీరు 50,000 ఇస్తారా సార్?
right right ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
అంటే మీరు 50,000 ఇస్తారా? మీరు వాలంటీర్లకు 50,000 ఇస్తారా? మేము 5,000 ఇస్తున్నాం గౌరవ వేతనం.
మీరు ఉద్యోగము, వాళ్ళది ఉద్యోగము, సేవకులు అన్నప్పుడు వాళ్ళని మీరు ఉపయోగించుకునే పనులేంటి, వాళ్ళకి
మీరు 50,000 రూపాయలు ఇస్తారా? రెండోది వచ్చేటప్పటికి ఇదే వాలంటీర్లు గోని సంచులు
నిన్న
కేటాయించిన
మోసేవాళ్ళు,
ఓకే.
పనులేంటి? వాళ్ళు నిన్న మాట్లాడింది, నిన్న వాళ్ళని
మగవాళ్ళు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొడతారని చెప్పి అసభ్యకరంగా మాట్లాడినటువంటి మీకు వాలంటీర్ల గురించి మాట్లాడే హక్కు ఎక్కడ ఉంది సార్? మగవాళ్ళు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొడతారని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. ఒక మనిషి మాట్లాడతాడు వాలంటీర్ల మీద, ఇంకొక మీ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నారని చెప్పి మాట్లాడతా, మీరు మళ్ళీ వాళ్ళ మీద సానుభూతి వ్యక్తం చేస్తున్నారు టీవీ డిబేట్ లోకి వచ్చి 5,000
అది మాట్లాడలేదు, అదే చెప్పాడు నిన్న. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా
కాదు కాదు,
రూపాయలు గౌరవ వేతనం ఇస్తుంటే.
చెప్పాడు,
నిన్న పవన్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అది గౌరవ వేతనం, అది గౌరవ
ఆయన పవన్ కళ్యాణ్ గారు దానికి చెప్పాడు,
రామకృష్ణ గారు ఒక్క
వేతనం,
అదే చెప్తుంది.
నిమిషం.
వక్ర భాష్యాలు చెప్పడం,
అది శాలరీ కాదు.
Okay
వాళ్ళు పని చేస్తుంది
వక్రీకరించటం. ఈరోజు
right,
ఉద్యోగానికి కాదు.
వాలంటీర్లను అడిగితే
okay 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 okay
ఒక గ్రామంలో ఉంటూ ఆ గ్రామంలో ఒక 50 ఏళ్లకి సేవ చేసేటటువంటి ఒక అద్భుతమైన అవకాశం వాళ్ళకు దొరికింది.
అవును సార్, వాలంటీర్లను అడిగితే వాలంటీర్లు వాళ్ళు వచ్చి చెప్పుకుంటున్నారు, మమ్మల్ని ఇంత బానిసలు చేశారు, మమ్మల్ని ఈ విధంగా
వాళ్ళు ఈరోజు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తా ఉన్నారు.
okay okay
ఇంత కూలీల కంటే దిగజార్చారు, మా పరిస్థితిని ఈ విధంగా
రెండో వచ్చేటప్పటికి ఒక్క నిమిషం ఉండండి సార్, ఆయన ఒక మాట అన్నాడు, మా
Ramakrishna గారు ఒక్క నిమిషం,
చేశారనేటువంటి పరిస్థితిని వాళ్ళే
కార్యకర్తలు
రామకృష్ణ గారు ఒక్క నిమిషం, రామకృష్ణ గారు ఒక్క నిమిషం,
చెప్పుకుంటున్నారు.
ఒక్క మాట, ఆయన మా
ఒక్క నిమిషం. నిన్న ఇదే వాలంటీర్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా నిన్న ఇదే పుస్తకావిష్కరణ సభలో మాట్లాడారు. 33,000 మంది మహిళలు మిస్సింగ్ అయ్యారు అని నేను చెప్పాను. హైదరాబాద్లో డేటా ఇస్తే జగన్ ఇవాళ చదివారు. వాలంటీర్లపై నాకు గౌరవం ఉంది, కొంతమంది వలన వాలంటీర్లకు మచ్చ వస్తుంది, భవిష్యత్తులో వాలంటీర్లకు అండగా నిలబడతాం. ఇది నిన్న పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్.
వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఎవరికి మచ్చ రావట్లేదు సార్. ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు, ఆ ఎల్లో మీడియా వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి మచ్చ, ఏదో చెరుపుకోలేనటువంటి మచ్చ పడింది. ఆ మచ్చను చెరుపుతా ఉన్నాం మేము.
ఓకే.
సో వాలంటీర్లు ఎవరో ఒక వాలంటీర్ తప్పు చేస్తానో, ఎవరో ఒక ప్రభుత్వ ఉద్యోగి తప్పు చేస్తానో, లేదా ఎవరో ఒక జర్నలిస్ట్ తప్పు చేస్తానో, ఎవరో ఒక సంబంధించిన వ్యక్తి తప్పు చేస్తానో వ్యవస్థ మొత్తానికి ఆపాదించేస్తే అది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు. వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, ఎక్కడికక్కడ నడుస్తుంది. సో రెండోది, అంతమంది తప్పిపోయారు, హ్యూమన్ ట్రాఫిక్ పాల్పడ్డారు. ఈ గుజరాత్ లో వాలంటీర్లు లేరు, అక్కడ మిస్సింగ్ కేసులు నమోదైనాయి. తెలంగాణలో వాలంటీర్లు లేదు, అక్కడ మిస్సింగ్ కేసులు నమోదైనాయి. సో మిస్సింగ్ కేసులు నమోదైన వాళ్ళ దగ్గర మరి హ్యూమన్ ట్రాఫికింగ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్లు వెళ్ళి ఆ రాష్ట్రంలో కూడా డేటా తీసుకొని వచ్చి అక్కడ కూడా మిస్సింగ్ పాల్పడుతున్నారని పవన్ కళ్యాణ్ చెప్పదలుచుకున్నాడా? సో ఈ మిస్సింగ్ కేసులు ఇన్ని అన్ని చెప్పేదే ఒక ఫ్రాడ్ అంశం. సో అన్ని తప్పుడు లెక్కలు. సో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాలంటీర్లు చూస్తే భయం ఏర్పడిపోతా ఉంది. ఎందుకంటే వాళ్ళు సేవ చేస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకొని వస్తున్నారు కాబట్టి వాలంటీర్లు తీసుకొని వచ్చేటటువంటి పేరు ప్రభుత్వానికి వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి పార్టీకి మంచి పేరు వస్తుంది.
Okay okay
సో అల్టిమేట్ గా అది ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరింది కాబట్టి వాళ్ళ మీద అక్కసు వెలగక్కుతా ఉన్నారు. రెండో పాయింట్, ఆయన మా కార్యకర్తలు లేరన్నారు. సార్, కాలర్ పైగా చెప్తా ఉన్నాం, YSR Congress పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు, మా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి బలం, మా కార్యకర్తల బలం.
okay okay
మీకు మీ మీద నమ్మకం లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది, మా కార్యకర్తల మీద నమ్మకం ఉంది. అందుకని మేము ఏ రాజకీయ పార్టీతో ఎప్పుడు పొత్తులు పెట్టుకోవాలా. మేము నమ్ముకుంది మా కార్యకర్తల్ని, ప్రజల్ని. మీరు నమ్ముకుంది పవన్ కళ్యాణ్ని, ఆ ఎల్లో మీడియాని, లేదంటే ఆ బీజేపీని, లేదంటే అక్కడ బీజేపీ చిన్నమ్మని, లేదంటే కాంగ్రెస్ చెల్లెమ్మని, ఇట్లాంటి వాళ్ళని మీరు నమ్ముకొని వెళ్తున్నారు. ఎందుకంటే మీకు మీ కార్యకర్తల మీద నమ్మకం లేదు.
okay
ఎందుకంటే మీ కార్యకర్తలు మీకు ఓటేస్తారని నమ్మకం లేదు కాబట్టి మీరు పక్క పార్టీ కార్యకర్తల్ని, పక్క పార్టీ నాయకుల్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తా ఉన్నారు.
okay
మేము మా జెండా మోస్తున్నాం, మా పార్టీ కార్యకర్తల పక్కన జెండా ఎప్పుడు మోయం కూడా.
okay Venkatareddy గారు, okay okay
మా party పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జెండా ఎజెండా ప్రజలకు మంచి చేయటమే. సో మేము ఏ జెండా మోయట్లా.
okay okay
మీలాగా ఓ రోజు బీజేపీ జెండా, ఓ రోజు జనసేన జెండా, ఇంకో రోజు కమ్యూనిస్టుల జెండా, ఇంకో రోజు ఎంఐఎం జెండా, ఇంకో
okay okay
Satish గారు,
రోజు పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా, ఈ జెండాలు మోసే కర్మ మీ కార్యకర్తలకు పట్టిందేమో.
right right okay. అంటే వెంకటరెడ్డి గారు, okay okay okay
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ జెండా మోసే అవసరం లేదు. మా జెండా ఒకటే ఉంది, మా agenda Jaganmohan Reddy గారు ఏది చెప్తే అదే, ఒకటే పార్టీ, ఒకటే లైన్ మాది.
okay right right right. అంటే వెంకటరెడ్డి గారు నిన్న ముఖ్యమంత్రి చేసిన కామెంటు, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, Chandrababu Naidu కనుక లేదా టీడీపీ కనుక ఓటేస్తే అమలవుతున్న పథకాలు రద్దుకు మీరు ఆమోద ముద్ర వేసినట్టు అన్న విషయాన్ని వెళ్ళి చెప్పాలని అన్నారు. వాలంటీర్లకు సంబంధించి ఆల్రెడీ ఎన్నికల విధులకు ఉపయోగించకూడదని ఎన్నికల కమిషన్ మొన్న దాన్ని స్పష్టంగా చెప్పింది. అలాగే సచివాలయ సిబ్బందిని వాడొచ్చు, వాళ్ళని కేవలం ఇంకు పెట్టడానికి వరకు అలాంటి పనుల వరకే ఉపయోగించాలని చాలా క్లియర్గా చెప్పారు. అంటే వాలంటీర్లను మీరు ప్రచార కార్యకర్తలుగా వాడుకుంటున్నారు, మీ ప్రచారానికి వాడుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటున్నారు అనేది విపక్షాలు చేస్తున్న ఆరోపణ. అంటే ఇలా ఇంటికి వెళ్ళి మీరు ఇలా అయితే ఇలా అవుతుందని చెప్పడం అనేది అది ఒక రకంగా ప్రచారంలా కిందకు రాదంటారా?
ఎట్లా సార్, ప్రభుత్వం ఇప్పుడు 5 సంవత్సరాలు మా ప్రభుత్వానికి ఏదైతే ప్రజలు ఓట్లేసి అధికారం ఇచ్చారు, ఈ ప్రభుత్వం ఏదైతే మంచి చేసుకుంటే ప్రజలకు వెళ్ళింది.
ఓకే,
ఈ మంచి అనేది ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే అది కొనసాగిద్ది, లేదనంటే అది జరగదు.
అదే మీరు మంచి చేశారు, మంచి చేశామని చెప్పాలి, రేపొద్దున ప్రజలు డిసైడ్ చేస్తారు. మీరు ఈ విధంగా చంద్రబాబుకు జనసేనకు ఓటేస్తే పథకాలు రద్దు అయిపోతాయి, దానికి మీరు ఆమోద ముద్ర వేసినట్టే అని అనడం అనేది అది రాజకీయంగా ఒక ప్రచారం లాగా లేదా?
100% సార్, 100%. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి పొరపాటున తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అంతకుముందు 39 లక్షల మందికి పెన్షన్లు, ఇప్పుడు 66 లక్షల మందికి వస్తున్నాయి.
ఓకే
ఆ 66 లక్షల మందిని తీసేసి మళ్ళీ 30 లక్షలుగా పరిమితం చేస్తారు. అది కూడా మళ్ళీ 1వ తారీఖు ఇచ్చే పెన్షన్ని తీసుకుని వెళ్ళి 15, 20 తారీఖుల లైన్లో నిలబడి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే, కాదు కాదు కాదు, నా మాట అర్థం చేసుకోండి. అది మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నేతలు మాట్లాడడం తప్పు కాదు, ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా మీకు ఆ రైట్ ఉంది. తెలుగుదేశం పార్టీకి దాన్ని కౌంటర్ ఇచ్చుకున్న రైట్ ఉంది. ఇదే పూర్తి రాజకీయం. అంటే వాలంటీర్లు అలా అనొచ్చా వెళ్ళి?
ప్రభుత్వం తరపున ప్రతినిధులు కాదు సార్, పార్టీ తరపున ప్రతినిధులు కాదు, ప్రభుత్వం చేస్తున్న మంచిని వివరిస్తారు వాళ్ళు ఖచ్చితంగా.
అదే అదే అంటున్నా, ప్రభుత్వం తరపున ప్రతినిధులు కాబట్టి అలా అనొచ్చా అని. పార్టీ తరపున ప్రతినిధులు నీ ప్రశ్న నేను అడగను
ఎస్, ఇదిగోండి, ఈ ప్రభుత్వం ఇవన్నీ
సతీష్ గారు,
నేను.
చేస్తా ఉంది, ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నాయన్ని మీకు ఇదిగో ఇవి అందుతున్నాయా లేదా, ఇంకా ఏదైనా అందాల్సినవి ఉన్నాయా అనేది వాలంటీర్లు వెళ్ళి చెప్తారు.
ఓకే
ఇదిగోండి ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీకు ఏమన్నా అందుతాయి అని చెప్తారు. దాంట్లో ఏముంది, వాళ్ళేం మా పార్టీ తరపున జెండా వేసుకొని ప్రచారం చేయరు కదా.
ఓకే
సో వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధులు. ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి మంచిని ప్రజలకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది.
మంచి ఓకే, నేను కాదనట్లేదు. వాలంటీర్ల వ్యవస్థ కూడా మంచి ఫలితాలు ఇస్తుంది, బాగా పనిచేస్తుంది, నేను కాదనట్లేదు. దాని మీద ఒక పాజిటివ్ ఉంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా తర్వాత వాలంటీర్ల విషయంలో ఆ తర్వాత ఏం మాట్లాడారో మనం చూసాం.
మళ్ళీ బ్యాగ్ తీసుకుంటున్నారు స్టెప్.
అదే అంటే ఇప్పుడు కానీ వెళ్ళి మీరు ఈ పథకాలు వేరే వాళ్ళకి ఓటేస్తే ఈ పథకాలు రద్దు అవుతాయి అన్న దానికి మీరు ఆమోద ముద్ర వేసినట్టు అంటే వాళ్ళని కొంత మనం అంటే బ్లాక్మెయిల్ చేసినట్టు కాదా?
ఎస్, ఎవరిని ఎవరు బ్లాక్మెయిల్ చేయవసరం లేదు సార్. ఒకటి, ఈరోజు వాలంటీర్లు వాళ్ళ విధి ఏంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళటం, ఆ పథకాలకు సంబంధించి ఎస్ డోర్ టు డోర్ వాళ్ళు ఇంకేమైనా అందుతున్నాయా లేదని చెప్పే కార్యక్రమం.
ఓకే ఓకే
దాంట్లోనే ఆటోమేటిక్ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వాళ్ళు ప్రజలకు వివరించినట్టే కదా.
రైట్ రైట్. అది జరుగుతున్నప్పుడు ఇలా ఎందుకు అనాలి అని.
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది వాళ్ళకి వివరిస్తున్నట్టే కదా.
Okay okay
ఇప్పుడు వేరే వాళ్ళు వస్తున్నారు, రేపు పొద్దున ఏమంటున్నారు, ఈ వ్యవస్థను తీసేస్తామంటున్నారు, సచివాలయ వ్యవస్థను తీసేస్తామంటారు, వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తామంటున్నారు, అసలు ఈ వాలంటీర్లు దండగని చెప్తారు వాళ్ళు, అసలు ఈ పథకాలన్నీ తీసేస్తామని చెప్తారు.
okay
రేపు పొద్దున
okay okay okay
ఇక్కడ
వీళ్ళందరూ వస్తే
right
చెప్పింది
ఇవన్నీ రేపొద్దున ఏంటది?
రామకృష్ణ గారు, రామకృష్ణ గారు.
సతీష్ గారు, ఇప్పుడు ఇక్కడ ఇందాక నేను చెప్పింది కోయిన్సైడ్ అయింది కదా. ఒకటి, వీళ్ళ పార్టీకి గనక కార్యకర్తలు ఉంటే నిన్న ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలో, ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలో పార్టీ కార్యకర్తలతో చేయించుకోవాల్సిన ప్రచారం, కానీ వాళ్ళు వాలంటీర్లతో చేయించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే ప్రభుత్వంలో భాగం అని చెప్తా, వాళ్ళు సేవకులు అని చెప్తా, వాళ్ళతో చేయించకూడని పనులు చేపిస్తున్నారు అనేది ఇదే చేయొచ్చా? అదే చెప్తుంది.
అంటే అది ప్రచారం కిందకి రాదు, ప్రభుత్వానికి
ఒకటి పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2
వాళ్ళేం ఎన్నికల విధుల్లో
ప్రజలకి
కాదు సార్,
పార్టిసిపేట్ చేయరు కదా సార్.
వారధులుగా ఉన్నారు కాబట్టి ఆ విషయాలు చెప్తారంటారు వెంకటరెడ్డి గారు.
అదేం రాదు. అదే ప్రభుత్వ కాదండి, వాళ్ళ యొక్క బాధ్యత ఏంటి, వాళ్ళకి విధులేంటి, విధులు ఒకసారి తీమనండి.
Okay okay
వాళ్ళకి మీరు దేనికోసం మీ ప్రభుత్వ పథకాలు అమలవుతున్నాయా లేదా, లేదంటే ఇతరత్ర అంశాల మీద నియామకం జరిగింది, దాన్ని కూడా 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని దారుణంగా నిరుద్యోగులు వాడుకుంటున్నారు.
okay okay
సరే, అది అలా ఉంచితే ఈ రోజు మీరు చేస్తా ఉన్నది ఏంటి?
okay
మీరు ఈ రోజు కనీసం ప్రచారానికంటే వెళ్ళి ఫలానా వాళ్ళకి ఓటేయండి, ఫలానా వాళ్ళకి ఓటేయొద్దు అని చెప్పడం వాళ్ళ బాధ్యత. అది ప్రభుత్వం జీతాలు తీసుకుంటే, ప్రభుత్వం మీరు ఇచ్చేటటువంటిది మీ కార్యకర్త ఉంటే మీ కార్యకర్తలు చెప్పుకుంటారు కదా. రెండో పాయింట్ అయిపోయింది సార్, I'm concluding.
okay okay please time అయింది.
రెండో పాయింట్, మేము ఎక్కడా కూడా ఎప్పుడు కూడా వాలంటీర్లు కానీ లేదంటే సచివాలయాలు కానీ ఇంకోటి కానీ తీసేస్తామని కానీ ఇంకోటి కానీ చెప్పాల.
Okay
వాళ్ళకి గౌరవమైనటువంటి పరిస్థితిని ఈ విధమైనటువంటి దిగజార్చి వాళ్ళని వ్యక్తిగత అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం వాడుకో.
ఎందుకు సార్ వాళ్ళు గోను సంచులు మోసేవాళ్ళు కదా సార్,
okay
మేము
మహిళలు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొట్టేవాళ్ళు కదా.
వాళ్ళని మేము గౌరవనీయమైనటువంటి పరిస్థితి ఇస్తామని చెప్పి చెప్పాం తప్పించి
మీ దృష్టిలో.
okay okay right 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 right
తొలగిస్తాం అనేది ఇంకోటి ఎప్పుడు చేయలే. మేము అవుట్ sourcing లో కానీ ఇంకోటి కానీ ఎప్పుడు చేయలే.
మీరు ఎంత గౌరవం ఇచ్చారంటే
వీళ్ళకి మళ్ళీ డిఎస్సీలు పెట్టకుండా, నిరుద్యోగులకు
right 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 thank you thank you
వాలంటీర్లకి ఎంత గౌరవం ఇచ్చారంటే సార్, వాళ్ళు
ఉద్యోగాలు ఇవ్వకుండా, అసలు ఏమీ చేయకుండా చేతులు ఎత్తేసి అందరికీ
thank you thank you Ramakrishna గారు.
మహిళలు లేనప్పుడు డోర్లు కొట్టేవాళ్ళుగా చిత్రీకరించారు.
అన్యాయం చేసినటువంటి ఘనత మీదే.
Right right thank you, thank you Venkatareddy గారు.